నేను ఇప్పుడు Celebrities Collections నుంచి జామ్దాని శారీస్ పార్ట్ 2 చూపిస్తున్నాను. ఈ శారీ డిజైన్ ఇలా వస్తుంది. ఇది మంచి మ్యాంగో ఎల్లో శారీ. దీని పళ్ళు ఇలా వస్తుంది. శారీ డిజైన్ ఇలా వస్తుంది. దీని బార్డర్ ఇలా వస్తుంది. ఇందులో ఏ చీరైనా కేవలం 460 రూపాయలు మాత్రమే. ఇది సెల్ఫ్ డిజైన్ శారీ. దీనిలో డిజైన్ ఉంది, మీకు కెమెరాలో కనిపిస్తుందో లేదో తెలీదు. ఇది పళ్ళు, ఇది శారీ డిజైన్. ఇందులో ఏ చీరైనా 460 రూపాయలు మాత్రమే. హోల్సేల్గా తీసుకుంటే 400 రూపాయలు మాత్రమే. ఈ శారీ డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది శారీ డిజైన్, ఇది బార్డర్. ఇక్కడితో మనకు 460 రూపాయల చీరలు అయిపోయినాయండి. ఇప్పుడు నేను చూపిస్తున్న అన్నీ కూడా 600 రూపాయలు. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది వైట్ అండ్ రెడ్ కాంబినేషన్లో వచ్చిన చీర. మధ్య మధ్యలో కొంచెం గ్రీన్ కూడా ఇచ్చాడు. దీని పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది శారీ డిజైన్. ఇక్కడ నుంచి ఈ చీరల ప్రైస్ వచ్చి 600 రూపాయలు. ఇదే హోల్సేల్గా తీసుకోవాలంటే 550 రూపాయలు మాత్రమే. ఇది మంచి grey colour and pink colour కాంబినేషన్లో వచ్చిన చీర ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది చీర డిజైన్. దీని బార్డర్ ఇలా వస్తుంది. ఇది బార్డర్.
ఏ చీరైనా 600 రూపాయలు మాత్రమే. మూడు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది కూడా ఒక మంచి కాంబినేషన్లో వచ్చిన చీర. ఇది పళ్ళు. ఇది శారీ డిజైన్. ఇది బార్డర్. దీని బార్డర్ ఇలా వస్తుంది. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇందులో ఏదైనా 600 రూపాయలు. హోల్సేల్గా తీసుకుంటే 550 రూపాయలు మాత్రమే. ఇదో కాంబినేషన్. ఈ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఇది శారీ డిజైన్. దీని బార్డర్ ఇలా వస్తుంది. ఇదో చీర. ఈ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంది. ఇది పళ్ళు. ఇది బార్డర్. ఏ చీరైనా 600 రూపాయలు మాత్రమే. హోల్సేల్గా తీసుకుంటే 550 రూపాయలు మాత్రమే. ఇది కూడా ఒక మంచి కాంబినేషన్. ఇది పళ్ళు. ఇది పళ్ళు. ఇది శారీ డిజైన్. ఇది బార్డరు. చూశారు కదా, ఇవన్నీ జామ్ధాని కాటన్ శారీసు. ఇందులో ఏవైనా సరే మూడు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నా వీడియో చూసినందుకు చాలా thanks అండి. మొదటిసారి వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నచ్చితే ఓ లైక్ ఇవ్వండి. నమస్తే అండి, thank you. మళ్ళీ కలుద్దాం.